హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి పన్నీర్ కర్రీ అండి. పన్నీర్ అండ్ గ్రీన్ పీస్తో కర్రీ చేసుకుంటున్నాను. పన్నీరు ఫ్రిడ్జ్ నుంచి తీసేటప్పుడు అయితే మాత్రం మనం ఒక బౌల్లో వాటర్లో కాసేపు పెట్టండి. ఎందుకంటే మనకి వెంటనే కట్ చేస్తే కేమలా అయిపోతుంది, బాగోదు మనకి కర్రీ చేసేటప్పుడు. సో కాసేపు ఉంచండి. ఇలా క్యూబ్స్లో అలా అయినా కట్ చేసుకోండి. ఇక్కడ ఏంటి అంటే కొంచెం సాల్ట్, కొంచెం టర్మరిక్ పౌడర్, కొంచెం మిర్చి పౌడర్ యాడ్ చేసుకొని, అంటే మనకి కొంచెం ఫస్ట్ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ పెట్టుకొని కొంచెం లైట్ ఫ్రై చేసుకోండి. డైరెక్ట్ కర్రీలో అయితే కొంచెం బాగోదు. అలానే ఇక్కడ డీప్ ఫ్రై చెయ్యొద్దు, పీసెస్ గట్టిగా అయిపోతాయి, రబ్బర్లా బాగోదు. సో లైట్ ఫ్రై చేయండి, ఓకేనా? లైట్ లైట్ కలర్ అంటే లైట్ బ్రౌనిష్ అలా వస్తే చాలు. అదే ప్యాన్లో ఆయిల్ ఎలానో ఉంటుంది కాబట్టి కొంచెం ఆనియన్స్, ఒక టూ ఆనియన్స్ అలా తీసుకోండి. అంటే గ్రేవీ బట్టి, గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే ఆనియన్స్ అలా టూ are three తీసుకోండి, టమాటా టూ అలా తీసుకోండి. ఇక్కడ నేను ఒక ఆనియన్ ఒక టమాటా తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను అండ్ పచ్చిమిర్చి యాడ్ చేశాను. అలాగే అల్లం వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోండి ఇక్కడ కావాలి అంటే. లేదు అంటే బయట పేస్ట్ నార్మల్ మనం కర్రీ చేసేటప్పుడు అక్కడనే యాడ్ చేసుకోండి, ఓకేనా? ఇక్కడ ఫ్రై చేసుకుంటే ఏంటి అంటే ప్యూరీ ఎక్కువ అంటే ఫ్రై చేయవసరం లేదు, అందుకే ఇక్కడ కొంచెం ఫ్రై చేసుకుంటున్నా. ఇక్కడ ప్యాన్లో ఆయిల్ పెట్టుకుని కొంచెం స్పైసెస్, మనం చేసిన ప్యూరీ ఉంటుంది కదా అది ఇక్కడ యాడ్ చేసుకుంటామండి. ఇక్కడ కొంచెం ఆనియన్స్ స్కిప్ అయిన చేసుకోవచ్చు, మాకు కావాలి అనుకుంటే ఇలా కొంచెం ఆనియన్స్ వేసి బ్రౌనిష్ కలర్లో ఫ్రై చేసి ఆ ప్యూరీ అనేది యాడ్ చేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ చెప్పాను కదా, అక్కడ యాడ్ చేయలేదు మనం, ఇక్కడ యాడ్ చేసుకున్నాం. ఇక్కడ వన్ స్పూన్ మిర్చి పౌడర్, వన్ స్పూన్ సాల్ట్ తీసుకున్నానండి. ఎందుకు అంటే మనం ఆల్రెడీ ప్యూరీలో పచ్చిమిర్చి యాడ్ చేసాం కదా, స్పైసెస్ అన్నీ ఉంటాయి, కారంగా ఉంటాయి అని చెప్పి. ఇక్కడ బాదం నానబెట్టుకున్న ఫైవ్ అవర్స్ ముందు పేస్ట్ చేసుకున్నా, కొంచెం బాదం యూజ్ చేసి ఇక్కడ పేస్ట్ చేసి కర్రీలో యాడ్ చేస్తున్నా అనమాట. ఈ ప్లేస్లో జీడిపప్పునైనా పేస్ట్ చేసుకోండి, లేకుంటే దోసపప్పు ఉంటుంది కదా అదైనా పేస్ట్ చేసి వేసుకోవచ్చు. ఏం లేదండి, కర్రీ థిక్గా వస్తుందని చెప్పి ఇవన్నీ వేస్తారు బయట రెస్టారెంట్స్లో అలా. ఇక్కడ గ్రీన్ పీస్ యాడ్ చేసుకున్నాను. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం ఇది బాయిల్ అయ్యాక మనం మనం పన్నీరు ఫ్రై చేసాం కదా, ఆ పీస్ ఈ పీసెస్ని యాడ్ చేసేయటమే అనమాట. ఇక్కడ మనకి గ్రేవీ బట్టి వాటర్ అలా యాడ్ చేసుకోండి. వాటర్ నేనైతే ఒక గ్లాస్ అలా వేసుకున్నాను, వన్ గ్లాసే వేసుకున్నాను. ఈ లాస్ట్లో మసాలా పౌడర్ కొంచెం వేసుకోండి, ఎందుకంటే మనం స్పైసెస్ అన్నీ వేసాం కదా, మళ్ళీ ఘాటుగా కారంగా ఉంటుంది. మా కారం వద్దు అనుకునే వాళ్ళు ఆ మసాలా పౌడర్ కొంచెం వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. అంతే అండి, కర్రీ అయితే బాగా వచ్చింది. చపాతీ వీటితో అయితే టేస్టీగా బాగుంటుంది, ట్రై చేయండి, ఓకేనా? అలానే పన్నీర్తో నేను పకోడాలా చేశాను, అది కూడా నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను.
Thank you so much అండి. లైక్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, కామెంట్స్ చేస్తున్నారు. Thank you, thank you so much అండి. ఇలానే సపోర్ట్ చేయండి. బాయ్ బాయ్ అండి.